హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. రైతు భరోసాకి సంబంధించిన వార్త మరి మొత్తం చూడండి వీడియో. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన ఉన్నది ఉన్నట్టు రోజు వార్తలు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. విషయం ఏమంటే మరి రైతు బరోసా పైసలు అయితే ప్రభుత్వం విడుదల చేసింది. అది కంప్లీట్ కూడా కావస్తుంది. ఆ సంగతి మనకు తెలిసిందే. ఇంకా రెండు మూడు రోజుల్లో మొత్తం కంప్లీట్ అవుతుందట. ఈ రోజు అయితే తొమ్మిది ఎకరాల వరకు రైతు బరోసా పైసలు పడ్డాయి రైతుల ఖాతాలో. అయితే ఆ పది మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ పది మండలాలు రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఆ పది మండలాలు అయితే రద్దు చేసిర్రు, రైతు బరోసా రద్దు చేసిరని నిన్న నుంచి వార్త. నిన్న నేను కూడా వీడియో చేసిన. ఈ రోజు హరీష్ రావు టీఆర్ఎస్ ఆధ్వర్యంలో మరి హరీష్ రావు అయితే ధర్నా చేసిర్రు. ధర్నా మరి పటాన్చెరు, మేడ్చల్, మరి ఇక్కడ ప్రాంతంలో కీసర ప్రాంతంలో రైతు బరోసా రెండు లక్షల పైన ఎకరాలకి రద్దు చేసిర్రు. మళ్ళీ దీనిపైన తుమ్మల నాగేశ్వరరావు ఈ రోజు అయితే స్పందించిండు అనమాట. అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందించి ఔటర్ రింగ్ రోడ్ లోపలికి వచ్చిన భూములలో మరి రెండు లక్షల చిల్లర భూములు మరి సాగుకి యోగ్యం లేని భూములు కొన్ని గుర్తించారంట. దాంట్లో అందుకే సమయం పట్టిందంట. దాంట్లో తొంభై మూడు ఎకరాల తొంభై మూడు వేల ఎకరాల భూమి సాగు సాగుకి యోగ్యత లేని భూములు అంటే వెంచర్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లు అవి ఉన్నాయంట. మరి వాటికైతే ఇయ్యరు. మిగతా లక్ష ఇరవై వేల భూములు ఉన్నాయైతే సాగుకు యోగ్యమైన భూమి ఏదైతే లక్ష ఎకరాలు ఉందో, లక్ష ఇరవై వేల ఎకరాలు ఉందో వాటికి మాత్రం రైతు బరోసా పడుతుందంట, వేస్తారట. ఈ రెండు మూడు రోజులు వాళ్ళకు కూడా వాళ్ళ ఖాతాలో కూడా రైతు బరోసా పైసలు పడతాయి. మరి ఇదైతే క్లారిటీ ఇచ్చిన తుమ్మల నాగేశ్వరరావు. మరి దీనిపైన బీఆర్ఎస్, టీఆర్ఎస్, హరీష్ రావు రాజకీయం చేస్తారు. కొంచెం లేట్ సమయం ఎందుకు పట్టిందంటే గుర్తించడానికి, ఆ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న భూములు మరి గుర్తించడానికి, సాగుకి యోగ్యమైన భూములు గుర్తించడానికి ఈ సమయం పట్టింది కాబట్టి కొంచెం లేట్ అయింది. మిగతా లక్ష ఇరవై వేల మందికి అయితే రైతులకైతే రైతు బరోసా పైసలు వేస్తారు. మరి ఇది విషయం తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇచ్చిండు. మరి ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి మన ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుల పైన వస్తాయి, సంక్షేమ పథకాలు, రాజకీయాల పైన విశ్లేషణ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.